Hi hello, I'm Satish, welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జూనియర్ ఎన్టీఆర్కి గాయమైందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే ఈ న్యూస్ పై తాజాగా ఎన్టీఆర్ టీం క్లారిటీ ఇచ్చింది. తారక్ జిమ్లో వర్కౌట్ చేస్తుండగా కొన్ని రోజుల క్రితం ఎడమ మణికట్టు బెనికిందని ఓ నోట్ రిలీజ్ చేసింది. ముందు జాగ్రత్తగా ఆయన చేతికి ఒక కట్టు కట్టారని ఆ నోట్లో కోట్ చేసింది. ఎన్టీఆర్కు గాయం న్యూస్ తెలిసి గాబరా పడుతున్న ఫ్యాన్స్కు రిలీఫ్ ఇచ్చింది. ఇస్మార్ట్ శంకర్కు ఏపీ ప్రభుత్వం డబుల్ ధమాకా ఇచ్చింది. డబుల్ ఇస్మార్ట్ సినిమా టికెట్స్ రేట్స్ను పెంచుకోవచ్చంటూ పర్మిషన్ ఇచ్చింది. ఈ మేరకు జీవో రిలీజ్ చేసింది. ఇక దాదాపు 70 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ టికెట్స్ రేట్స్ ఏపీ సర్కార్ ఇచ్చిన ఈ బంపర్ ఆఫర్తో ప్రతి టికెట్పై 35 రూపాయల మేర పెరగనుంది. 10 రోజుల పాటు టికెట్పై ఈ అడిషనల్ రేట్ ఉండనుంది. తొందరపడి ఓ కోయిల ముందే కూసినట్టు ఫ్యాన్స్ ఏదేదో ఊహించుకుంటూ ఉంటుంటే అలాంటిదేం లేదని చెబుతూనే స్టార్ హీరోయిన్ మృణాల్ కూడా prabhas సినిమాలో తాను లేనంటూ లీక్ ఇచ్చేశారు. prabhas ఫౌజీ సినిమాలో మృణాల్ ఠాకూర్ హీరోయిన్ అంటూ పోస్ట్ చేసిన ఫిలింఫేర్ ఇన్స్టా పోస్ట్కి రిప్లైగా ఆమె ఈ విషయం చెప్పారు. prabhas తో తాను నటించడం లేదంటూ తన ఫ్యాన్స్తో పాటు prabhas ఫ్యాన్స్కు క్లారిటీ ఇచ్చారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ న్యూస్ ఇంకా నెట్టింట హడావిడి చేస్తున్న వేళ సమంత స్టార్ డైరెక్టర్ రాజ్తో డేటింగ్లో ఉన్నారనే న్యూస్ బయటికి వచ్చింది. ఆ న్యూస్ ఇప్పుడు నాగచైతన్య న్యూస్తో పోటీ పడుతూ నెట్టింట వైరల్ అవుతోంది. ఇక ఫ్యామిలీ మ్యాన్ 2 నుంచి డైరెక్టర్ రాజ్తో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తుంది సమంత. ఆ సిరీస్ తర్వాత ఈయన డైరెక్షన్లోనే సిటాడెల్ సిరీస్ చేసింది. ఈ సిరీస్ నవంబర్ 7న అమెజాన్ ప్రైమ్లో ప్రీమియర్ కానుంది. ఎట్ ప్రెజెంట్ ఆయ్ సినిమాతో మన ముందుకు వస్తున్న బన్నీ వాసు ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎమోషనల్ అయ్యారు. తన లైఫ్లో ఒకడున్నాడని, తనకు ఏం కష్టం వచ్చినా అండగా నిలబడతాడని, అమ్మ తర్వాత తనే అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి లవ్బుల్ కామెంట్ చేశారు ఈయన. తన వల్లే తాను ఇక్కడ ఉన్నానంటూ ఇక్కడి వరకు వచ్చానంటూ చెప్పారు. ఈ క్రమంలోనే తమ మధ్య గ్యాప్ వచ్చిందంటూ వస్తున్న వార్తలను కొట్టిపారేశారు బన్నీవాసు. సోకులపాలెం హీరోగా, కోపం అనే డిసీజ్తో బాధపడుతున్న కామన్ మ్యాన్గా, శనివారం మాత్రమే తనకు నచ్చినోడిని కొట్టే సూర్యగా, రిమైనింగ్ వారాల్లో బుద్ధిమంతునిగా సరిపోదా శనివారం మూవీ ట్రైలర్లో కనిపించిన నాని ఈ మూవీ ట్రైలర్తో ఇప్పుడు అందరిలో గూస్ బంప్స్ పుట్టిస్తున్నాడు. 1000 వాట్స్ కిక్కిస్తున్నాడు. Nani action music director Jakes Bejoy కాంబినేషన్లో ఖతర్నాక్గా ఉండడంతో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాడు. సినిమాపై ఒక్కసారిగా అంచనాలను కూడా పెంచేశాడు. ఇప్పుడంటే అందరూ తీస్తున్నారు, కానీ ఒకప్పుడు భారీ బడ్జెట్ సినిమాలకు కేర్ ఆఫ్ శంకర్, భారీ కలెక్షన్ సాధించే సినిమాలకు ఆయనే టార్చ్ బేరర్. అందుకే శంకర్తో సినిమాలు తీసేందుకు స్టార్ ప్రొడ్యూసర్లు చిన్న పోరాటమే చేసేవారు. కానీ ఇప్పుడు ఆయనతో సినిమాలు చేయకుండా ఉండేందుకు ఆయన నుంచి దూరంగా పారిపోతున్నారు. స్నేహితుడు సినిమా తర్వాత నుంచి శంకర్కు దూరంగా పరిగెత్తడం మొదలెట్టారు. ఎందుకంటే శంకర్ సినిమాల కారణంగా స్టార్ ప్రొడక్షన్ కంపెనీస్ అయిన AVM, Oscar films, Gemini films భారీగా నష్టాలు చవిచూశాయి. ఆల్మోస్ట్ దివాలా తీసే స్థితికి వచ్చేశాయి. దీంతో శంకర్ సినిమాలకు ప్రొడ్యూసర్ స్కేర్ సిటీ మొదలైంది. ఇదే విషయం శంకర్ను, శంకర్ హీరోలను కూడా ఇబ్బంది పెడుతోంది.
అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ హోస్ట్ మారిపోయారు. కానీ సర్ప్రైజింగ్లీ ఈ షో హోస్ట్గా మక్కల్ సెల్వన్ ఫిక్స్ అయ్యారు. ఇప్పటికే మహారాజ్ సినిమా సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్న ఈ స్టార్ హీరో అయితేనే తమిళ బిగ్ బాస్ సీజన్ 8ను బాగా డీల్ చేస్తాడని ఈ షో మేకర్స్ నమ్ముతున్నారట. కమల్కు ఈయనే స్టార్ రీప్లేసర్ అంటూ ఫిక్స్ కూడా అయ్యారట. ఇక ఈ క్రమంలోనే ఈ స్టార్ హీరోతో బిగ్ బాస్ తమిళ్ నిర్వాహకులు మంతనాలు జరుపుతున్నారని, తొందరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రానుందని కోలీవుడ్లో న్యూస్. నిహారిక కమిటీ కుర్రాలు సినిమా కోట్లు కొల్లగొడుతోంది. రిలీజ్ అయిన మొదటి రోజు సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ తాజాగా 5 రోజుల్లో 8.49 కోట్లు వసూలు చేసింది. ఈ నెంబర్ మరింతగా పెరిగేలానే ఉంది. ఎందుకంటే ఈ సినిమాకు రెస్పాన్స్ అంతకంతకు పెరుగుతూనే ఉంది.